హాయ్, హలో, నమస్తే. మీ కుమార్, మన జానపదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనము పెద్దమ్మని తీసుకొని వచ్చినాం మహబూబ్ నగర్ జిల్లా నుంచి Ramulamma. కానీ అంత దూరంకి వెళ్ళి వచ్చిర్రు, ఇంత దూరం కానీ చాలా రిస్క్ పడుతూ వచ్చిర్రు. మరి ఎలాంటి పాటలు పాడతారు, అక్కడ ఏ ఊరో ఒకటి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఎక్కడ మహబూబ్ నగర్లో ఎక్కడ?
మహబూబ్నగర్ వనపర్తి తాలూకా, అడ్డాకుల మండలం, చిన్న మునగల్చేడు గ్రామం.
కానీ ఎన్ని గంటలకు వెళ్ళిరమ్మా ఆడ?
ఏడింటికి వెళ్ళాం సార్. ఏడింటి నుండి ఇంకా వస్తూనే ఉన్నాం.
కానీ చాలా కష్టపడుతూ వచ్చారు. ఓ మంచి పాటతో మొదలు పెట్టండి.
ఏమయ్యా వయ్యప్ప పిలసిన పలుకావో, ఏమయ్యా వయ్యప్ప పిలసిన పలుకావో, పొద్దు పొద్దున లేసి గంగా తానము చేసి, పొద్దు పొద్దున లేసి గంగా తానము చేసి, ఒల్లల్లాయి పాతి గుడిలో నా పూజలో, ఏమయ్యా వయ్యప్ప పిలసిన పలుకావు. నల్లటోస్త్రము గట్టి రుద్రాచమలలేసి, నల్లటోస్త్రము గట్టి రుద్రాచమలలేసి, నీ కొండ కొసనాని కోరి మొక్కుతి స్వామి, ఏమయ్యా వయ్యప్ప పిలసిన పలుకావు.
ఫస్ట్ ఫస్ట్ దేవుని పాడటం మొదలుపెట్టారు. అక్కడ ఏం చేస్తుంటారమ్మా మీరు?
కూలీ వేస్తాం సార్, కూలి పని.
కూలీనాలు చేస్తారు. మరి ఇప్పుడు పాటలు మీరేడా నేర్చుకురు మరి?
మేము ఇట్లనే నాట్లుల్లా ఇంకా కలసనీకే పత్తి చేనులకు దాంట్లో పోతాం కదా సార్, ఇంకా పాడుకుంటాము.
ఒకటి చేన్ల పాట.
ముచ్చేటాగిన కొండ ముల మలపుల కొండ, ముచ్చేటాగిన కొండ ముల మలపుల కొండ, ముద్దుల వెంకటేశోడెలినవి కొండ, ముల మలపుల కొండ, ముచ్చటాగిన కొండ, ఏడేడు కొండల్లో ఎక్కి దిగిన గాని, ఏడేడు కొండల్లో ఎక్కి దిగిన గాని, ఏలేటి భక్తులకు మనసు సేవానందమ్మో మూల మలపుల కొండ ముచేట జిన కొండ, మూల మలపుల కొండ ముచేట జిన కొండ. పక్కన పార్వతి పక్కల వలివేలి, పక్కన పద్మావతి పక్కన వలివేలి, ఇద్దరి భార్యల ముద్దుల వెంకటేశుడు మూల మలపుల కొండ ముచేట జిన కొండ, మూల మలపుల కొండ ముచేట జిన కొండ. నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నామాలు గలవాడు నారాయణ మూర్తదడు. మూల మలపుల కొండ ముచేట జిన కొండ.
ఓకే అమ్మా, ఇప్పుడు వరి చేనులలో పని చేస్తామన్నారు కదా, ఏం పని అక్కడ?
అవు సార్. నాట్ల పని, నాట్లు కలిసేది, కోసేది, పత్తి ఏరేది, ఇంకా ఇత్తనాలు పెట్టేది.
వరి నాట్ల?
ఇంకా బాకులు ఎక్కువ అయితే మట్టి పనికి మట్టి పని మోసడం.
ఒక పాట.
రాముడు లచ్చన తోవలే నడవంగలవ కోమార ఇనవన్న కుశల కోమార, వలవయ్య తోవల సాలువి నిమ్మలే లవ కోమార ఇనవన్న కుశల కోమార, వలువయ్య తోవల సాలువి నిమ్మలే లవ కోమార ఇనవన్న కుశల కోమార, సాలు నిమ్మల కింద సల్లన్ని సెలమెలే లవ కోమార లవ్వన్న కుశల కోమార, సల్లన్ని సెలిమల సద్యారగించిరే లవ కోమార లవ్వన్న కుశల కోమార, సద్ది తిన్న గుడ్డ జలదిలో విండిరో లవ కోమార లవ్వన్న కుశల కోమార, గుడ్డెంత తెల్లన జలదెంత పచ్చన లవ కోమార లవ్వన్న కుశల కోమార, తొడమాయి తొడివ మాగిన పండు తొడవీన పడ్డదో లవ కోమార లవ్వన్న కుశల కోమార, తమ్ముడా లచ్చన పండెవరి పండురా లవ కోమార లవ్వన్న కుశల కోమార, పండు మన సీతమ్మ పథకముల బోలమ్మ లవ కోమార లవ్వన్న కుశల కోమార, తమ్ముడా లచ్చన కాతెవరి కాతరా లవ కోమార లవ్వన్న కుశల కోమార, కాత మన సీతమ్మ కంట్లముల బోలమ్మ లవ కోమార ఇనవన్న కుశల కోమార.
ఇప్పుడు మరి ఇప్పుడు ఈ వయసులో మీరు పాటలు పాడాలని ఎందుకు అనిపించింది?
లేదు సార్, అందరు పాడుతున్నారు కదా, మనకు పాటలు వస్తాయి కదా, పోయి ఒకసారి చూద్దాం, పాడి చూద్దాం.
ఫస్ట్ టైమా మీరు ఇప్పుడు పాటలు పాడడం కూడా?
అవు సార్, అంటే ఒకసారి పాడినా, ఇంటికి వచ్చి పాడిచ్చిండు ఆయన, వెంకటేష్ ఆయన పేరు. ఆయన తెచ్చి పాటలు తెచ్చి అమ్మిండు సార్, రెండు సార్లు రెండు పాటలు అమ్మిండు.
మీ వాడించుకొని.
నేను నాతోనే వాడించుకొని ఇంకా సరేలే తిట్టినారు రెండు మాటలు, నువ్వు నాతోనే వాడిచ్చి ఎట్లా అమ్ముతావు పాటలు, అది పద్ధతి కాదుగా సారు అని అన్న. అంటే ఏదో లెక్క ఇచ్చినా అన్నాడు. ఇంక సరేలే పోనీ అని ఇంకా అనుంటే ఎవరికి ఇంక చేయలే కాలు.
సరే, మరొక పాట.
ఉంగురాల ఎంటికాల రముడు సీతమ్మ నగదారిలో రముడు సీతమ్మ నగదారిలో రాముడు సీతమ్మ సారే బయలెల్లో నగదారిలో సారే బయలెల్లో నగదారిలో సారే బయలెళ్ళిన కాడ శామంతి తోట నగదారిలో శామంతి తోట నగదారిలో దుంకేనే సీతమ్మ దడి గదలకుండా నగదారిలో దడి గదలకుండా నగదారిలో దుంకేనే సీతమ్మ దడి వదలకుండా నగదారిలో దడి వదలకుండా నగదారిలో ముట్టేనే సీతమ్మ మూడేళ్లతోన నగదారిలో మూడేళ్లతోన నగదారిలో పట్టేనే సీతమ్మ పది ఏళ్ళతోన నగదారిలో పది ఏళ్ళతో నగదారిలో తెంచేనే సీతమ్మ రెండేళ్లతోన నగదారిలో రెండేళ్లతో నగదారిలో మన తోట కాదే సీత మందిల తోట నగదారిలో మందిల తోట నగదారిలో మందిల తోట అయితే మనకెల భయము నగదారి మనకెల భయము నగదారిలో శ్రీరాముల భారీగాను సీతాదేవిని నగదారిలో సీతాదేవినే నగదారిలో భూదేవి కూడా నీ భూమి అంత మనదే నగదారిలో భూమి అంత మనదే నగదారిలో దశరథులి కోడలును జగమంత మనదే నగదారిలో జగమంత మనదే నగదారిలో రఘురాముని భారీగాను రాజ్యం మనదే నగదారిలో రాజ్యం మనదే నగదారిలో సీతమ్మ వేటేనే సిరిమల్లె పూలు నగదారిలో సిరిమల్లె పూలు నగదారిలో రాముని పూజకు చామంతి పూలు నగదారిలో చామంతి పూలు నగదారిలో చామంతి పూలు నగదారిలో.
అమ్మా. ఓకే అమ్మా, ఇప్పుడు ఇవన్నీ దేవుడి పాటలు. మరి కొంటె పాటలు కూడా పాడతారా?
పాడతాం సార్, పాడతాం బట్ట పాడలు.
అది ఎట్లుంటుంది?
వారి కోటల శివుడోయమ్మ శివుడోయమ్మ శివునికి బిడ్డలు ఎందరోయమ్మ ఎందరోయమ్మ ఎందరు యాడిది ఏడు మందిగానే ఏడు మందిగానే ఏడు మంది ఏనుకవన్న పోతురాజు సిన్ని పోతురాజు. ఊరికి ఉత్తరాన ఉడల మర్రే ఉడల మర్రే ఉడల మర్రి కింద కోవుల పుట్టో కోవుల పుట్టో కోవుల పుట్టల శ్రీ గజపీఠ శ్రీ గజపీఠ శ్రీ గజపీఠ విన సిన్ని పోషమ్మ తల్లి పోషమ్మ ఊరికి ఉత్తరాన గుంపుగా మించే గొప్పగా మించే.
ఇప్పుడమ్మా ఈ మట్టి పని ఇప్పుడు అన్నారు కదా, ఎక్కడ పోతారు మరి చేయడానికి?
బెంగళూరు పోయినాను సార్. బెంగళూరు నుంచి అవి పెట్టింది నీకు ఫోటోలు.
బెంగళూరుకి వెళ్ళి పెట్టారా?
బెంగళూరుకి వెళ్ళి పెట్టినా అని.
అంటే ఇప్పుడు మళ్ళీ వెళ్తారా ఇప్పుడు?
మళ్ళీ వెళ్ళాలి, నిన్న వెళ్ళా అన్నాడు మేస్త్రి, నీకు కాల్ చేసినాక ఆగినా అట్లా.
మరొక పాట
సర్కారీ రోడ్డు మీద దురిశాప చెట్టు కింద ఓ బామ వడిగట్టి పూలు ఏరు మంజుల వడిగట్టి పూలు ఏరు. చిన్ననాడు నేను సిలుకల్ల బాయి దోడి ఓ బామ వంసల్ల పంట వండే మంజుల వంసల్ల పంట వండే. దంచు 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 దంచిన్నను కలుంచు ఓ బామ నా వీణ దయాలుంచు మంజుల నా వీణ దయాలుంచు. కోడు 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 కోడిన్నను కలుంచు మంజుల నా మీన కొరికెలుంచు ఓ బామ నా మీన కొరికెలుంచు. సర్కారీ రోడ్డు వీణ దురిసాప చెట్టు కింద ఓ బామ వడిగట్టి పూలు ఏరు మంజుల వడిగట్టి పూలు ఏరు. నీ ఇంటి ముందర గుంత నీ గుంతలోన వండుతావో బామ నీ బొప్పనెత్తుకపోతా సినదానా నీ బొప్పనెత్తుకపోతా. మడికట్ల మడిగ నీది ఓటల్ కొలువు నాది మంచి నూనె కన్న రావా ఓ బామ మంచి నూనె కన్న రావా సినదానా మంచి నూనె కన్న రావా.
అమ్మా. ఓకే అమ్మా. ఇప్పుడు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు సార్, ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు.
అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
కొడుకుండాడు.
కొడుకున్నాడు. సొంత పొలం గిట్ట ఏం లేదా మరి?
లేదు సార్, లేదు,
ఇక లేక ఇప్పుడు కూలి పనులకు పోతున్నాడు.
ఈ పనే సార్, ఈ పనే. మా మొగుడు చచ్చిపోయి ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఇంకా ఆ పని ఉంటే ఇంకా ఇదే కష్టం సార్ నాది.
మరి ఎట్లా జీవితం ఏంది ఇంకా మళ్ళా
ఇంకా జీవితం ఇదే జీవితం, ఇదే నరకం, ఇదే అనుభవం, ఇదే అన్ అనుభవించాలి ఇంక అంతవరకే.
మళ్ళొక పాట.
మల్లెపూల దండ నా మామ మేడ నిండా, నా మామ ఓ చెదరిలో వా చన్నలాడుకుందు, పెంటయ్య ఓ చెదరిలో వా చన్నలాడుకుందు, చెండుపూల దండ నా సెల్లెలి మేడ నిండా, నా సెల్లె ఓ చెదరిలో వా చన్నలాడుకుందు, సేగుంతలో చెదరిలో నా చన్నలాడుకుందు, సన్న పూల దండ సెన్నమ్మ మేడ నిండా, సెన్నమ్మ ఓ చెదరిలో వా చన్నలాడుకుందు, నా తల్లి ఓ చెదరిలో వా చన్నలాడుకుందు.
మీ ఊరు సైడు ఏమేమి దేవుళ్ళు ఉంటారు అక్కడ?
కురుమూర్తున్నాడు, మన్యంకొండ స్వామి ఉన్నాడు. ఏ
కురుమూర్తి జాతర అయింది మొన్న ఈ మధ్యలో.
కురుమూరు జాతర ఉంది.
మరి పంటలు ఏం పండిస్తుంటారు అక్కడ?
ఇంకా అక్కడ ఇవే పంటలు సారు, ఇవే ఇంకా వరిసేన్లు, బుడ్డలు, పత్తి,
ఏంటి బుడ్డలు అంటే
పల్లీలు పల్లీలు ఇంకా అదే ఇంకా అదే
పల్లీలా? అలాంటి వాటికి పోతూ ఉంటారు.
ఇంకా పోతాం, దానిలో పోతాం.
మరొక పాట.
బుడ్డ సేను నేనయ్యబోతే బుడ్డలోలే బుడ్డలోలే మరి బొగ్గలొచ్చే బుడ్డలోలే, ఎప్పుడన్నా మాటమి మాట వాడిదానా వాడిదానా మోవంపుదానా వాడిదానా, నిన్ను కాదో నీలంపి దోరా నా వల్ల నా వల్ల నేననుకున్నా నా వల్ల, కందిసేను నేనెయ్యబోతే కందులోలే కందులోలే మరి బగ్గలొచ్చే కందులోలే, ఇప్పుడన్నా మాటేమి మాట వాడిదానా వాడిదానా మోవంపుదానా వాడిదానా, నిన్ను కాదో నీలంపి దొరా నా వల్ల నా వల్ల నేననుకున్నా నా వల్ల, కందిసేను నేనెయ్యబోతే కందులోలే కందులోలే మరి బగలొచ్చే కందులోలే, ఇప్పుడన్నా మాటేమి మాట వాడిదానా వాడిదానా మోవంపుదానా వాడిదానా, నిన్ను కాదో నీలంపి దొరా నా వల్ల నా వల్ల నేను అనుకున్నా నా వల్ల.
చూశారు కదా, Ramulamma మహబూబ్ నగర్ జిల్లా నుంచి కష్టపడుతూ ఇంత దూరం వచ్చి చక్కని పాటలు పాడుతూ ఉంది. నేను కష్టపడుతూనే ఉన్నాను, కష్టపడుతూనే ఉంటాను, ఇక తప్పదు నా పరిస్థితి అన్నట్టుగా మాట్లాడుతుంది. కాకపోతే అందరూ పాడుతురు, నేనెందుకు పాడొద్దు అని పాటలు పాడుతూ ఉంది. కానీ చాలా మంచిగా ఉన్నాయి పాటలు. మరిన్ని పాటలు పాడిద్దాం.
ఇంకొక పాట.
గుంపు గుంపు సింతల్ల నేరియాలో నా గుంపు సింతల్ల నేరియాలో, గుంపు సింతల కింద నేరియాలో నా గున్న మామిడి నేరియాలో, నా గున్న మామిడి నేరియాలో నా పాల మామిడి నేరియాల, పరమాట మొబ్బాయే నేరియాలో పాలేరే నిండింది నేరియాలో, దచ్చన మొబ్బాయే నేరియాలో దండేరే నిండింది నేరియాల, ఉత్తర మొబ్బాయ నేరియాలో ఉల్లేరే నిండింది నేరియాల, తూరుపు మొబ్బాయ నేరియా తూరుపు మొబ్బాయ నేరియాలో తుంగభద్రి నిండే నేరియాల, ఆ నీళ్ళు ఈ నీళ్ళు నేరియాలో తుమెల్ల వారే నేరియాల, బడిదోలే వన్నలకు నేరియాలో నేమా నేమాలు నేరియాల, బడిదోలే వన్నలకు నేరియాలో నేమా నేమాలు నేరియాల.
అమ్మా, ఇప్పుడు ఇన్ని పాటలు మీరు చేనులలో పని చేస్తుంటే నేర్చుకుంటామన్నారు కదా, ఏమైనా సొంతంగా కూడా కవి కట్టుకున్నావా?
పాడతా సార్, సొంతం పాటలు కూడా ఉన్నాయి.
ఏది ఒకటి పాడండి.
ఎండి దువ్వెనతో నా తుమ్మదియలో ఎలసికే తీసినది తుమ్మదియలో ఎలసికే తీసినది తుమ్మదియలో, పగిడి దువ్వెనతో నా తుమ్మదియలో పైసికే తీసినది తుమ్మదియలో పైసికే తీసినది తుమ్మదియలో, సికుదీసి కొప్పు కట్టి తుమ్మదియలో సిరిగాంధం బొట్టు పెట్టే తుమ్మదియలో సిరిగాంధం బొట్టు పెట్టే తుమ్మదియలో, కట్ల కట్ల కడువ తీసుక తుమ్మదియలో మెట్ల బాయికి నీళ్ళకాయే తుమ్మదియలో మెట్ల బాయికి నీళ్ళకాయే తుమ్మదియలో, ఒకేసే మేటు దిగే తుమ్మదియలో రెండేసే మేట్లు దిగే తుమ్మదియలో రెండేసే మేట్లు దిగే తుమ్మదియలో రెండేసే మేట్లు దిగే తుమ్మదియలో మూడేసే మేట్లు దిగే తుమ్మదియలో మూడేసే మేట్లు దిగే తుమ్మదియలో మూడేసే మేట్లు దిగే తుమ్మదియలో నలిగేసే మేట్లు దిగే తుమ్మదియలో నలిగేసే మేట్లు దిగే తుమ్మదియలో నలిగేసే మేట్లు దిగే తుమ్మదియలో వైదేసే మేట్లు దిగే తుమ్మదియలో వైదేసే మేట్లు దిగే తుమ్మదియలో వైదేసే మేట్లు దిగే తుమ్మదియలో వారేసే మేట్లు దిగే తుమ్మదియలో వారేసే మేట్లు దిగే తుమ్మదియలో వారేసే మేట్లు దిగే తుమ్మదియలో పదకొండు మేట్లులా తుమ్మదియలో పదకొండు మేట్లులా తుమ్మదియలో కాకారి చెట్టు కింద తుమ్మదియలో కడువైనా గడగినదో తుమ్మదియలో కడువైనా గడగినదో తుమ్మదియలో. ములికేరు చెట్టు కింద తుమ్మదియలో కడువైనా ముంచినదే తుమ్మదియలో కడువైనా ముంచినదే తుమ్మదియలో.
ఓకే, చూశారు కదా, రాములమ్మ మహబూబ్ నగర్ జిల్లా నుంచి పాటలు పాడతానంటూ మన దగ్గరకు వచ్చింది. చక్కని పాటలు పాడుతూ ఉంది, వినసొంపుగా ఉన్నాయి. ఒక్క ఇప్పటిదాకైతే మంచి మంచి పాటలు పాడారమ్మా. నీకు అవకాశాలు రావాలని కోరుకుంటుంది మన జానపదం ఛానల్.
అవును సార్.
చివరిగా ఒక చక్కని పాట, ఒక చక్కని పాట.
సార్ గుమ్మడం యాపల్ల సాయిలన్న గుండు గుత్తని మావుల సాయిలన్న. గుమ్మడం యాపల్ల సాయిలన్న గుండు గుత్తని మావుల సాయిలన్న. గుర్ర మీర నీ కళ్ళు సాయిలన్న గునుకుతానే వస్తుంది సాయిలన్న. గుర్ర మీర నీ కళ్ళు సాయిలన్న గునుకుతానే వస్తుంది సాయిలన్న. గుర్రం మీర నీ కళ్ళు సాయిలన్న గుర్రం మీర నీ కళ్ళు సాయిలన్న. గుర్రం మీర నీ కళ్ళు గుర్రం మీద నీ కళ్ళు సాయిలన్న గునుకుతానే వస్తుంది సాయిలన్న. ఎద్దు మీద నీ కళ్ళు సాయిలన్న ఎగురుతానే వస్తుంది సాయిలన్న. ఎద్దు మీద నీ కళ్ళు సాయిలన్న ఎగురుతానే వస్తుంది సాయిలన్న. గుమ్మడం యాపల్ల సాయిలన్న గుండు గుత్త నీ మావుల సాయిలన్న. గుమ్మడం యాపల్ల సాయిలన్న గుండు గుత్త నీ మావుల సాయిలన్న.
ఓకే, చాలా చక్కని పాటలు ఉన్నాయి. ఎవరికన్నా అవకాశం కావాలంటే అక్కకి ఏమైనా అవకాశం కల్పించాలో అనుకుంటే మా నంబర్ కింద ఉంటుంది. నేను అందరు పాడుతూ నేనెందుకు పాడద్దు, నాకు కూడా ఒక అవకాశం కావాలంటూ మనం ముందుకు వచ్చింది కాబట్టి అవకాశం ఉంటే చూడండి, రాములమ్మకు ఛాన్స్ ఇస్తారని కోరుకుంటున్నాం. నమస్తే అమ్మా. ఇప్పటివరకు అయితే మంచి మంచి పాటలు పాడారు.
నమస్తే సార్.
ఓకే.